వద్దులే, ఊరుకునండి.
నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిలపరిచితిని. ఆయన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక, నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలవలేదు.
Okay, thank you. క్రీస్తునందు ప్రియులారా, ఈ దినము ప్రత్యేకమైన దినము. ప్రపంచం యావత్తు మరి క్రిస్మస్ జరుపుకునే దినం. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. ఆదాము అవ్వలు ఏదేను తోటలో ఆజ్ఞ అతిక్రమం వలన దేవుని సహవాసాన్ని కోల్పోయారు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వలోక ప్రజల పాప పరిహారం నిమిత్తమై ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు? దేవుని తోడు మనకు తోడుగా ఉండుటకు వచ్చాడు. దేవుడు తోడుగా ఉంటే మనం చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నము దేవుడు సఫలము చేస్తాడు. ఆదికాండం 39వ అధ్యాయము 2వ వచనములో యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతడు చేయనది యావత్తు యెహోవా సఫలము చేసెను అనే మాట మనం చూస్తాం. దేవుడు తోడుగా ఉంటే మనం చేసే ప్రతి పని ఆయన సఫలం చేస్తాడు. రెండవది, దేవుడు తోడుగా ఉంటే దేవుడు మనలను వర్ధిల్ల చేస్తాడు. 2 సమూయేలు గ్రంథం 5:10లోను దినవృత్తాంతంలోను దావీదుని గురించి ఏమని రాయబడిందంటే, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా దావీదునకు తోడై ఉండెను. దావీదునకు దేవుడు తోడై ఉన్నాడంట. దేవుడు తోడుగా ఉండాలంటే మన కుటుంబాలలో రాత్రి అయితానే ఒక చిన్న పాట పాడుకోవాలి, ఒక అధ్యాయం బైబిల్ చదివించాలి పిల్లలతో. మా దినాలలో మేమంతా కిరసనాయల బుడ్డి, ఒక సీసాకు కిరసనాయలు పోసి దానికి ఒక కాటన్ గుడ్డ పెట్టి దాన్ని ఒత్తి తీసి, రే రే పొద్దు మునిగింది, వాళ్ళ ఇంట్లోకి పోయి బుడ్డి వెలిగించుకొని రాపోరా అని పోయి బుడ్డి వెలిగించుకొని చిన్న రే అన్నమైంది ప్రార్థన చేసుకుందాం రారా అనేవాళ్ళు.
అంటించుకొని బైబిల్ అది గుర్తుకుంది. కరెక్ట్.
ఇప్పుడు అన్నీ ఉన్నాయి కానీ అసలైంది లేదు.
ప్రార్థన లేదు.
అన్నీ ఉన్నాయి కానీ అసలైంది లేదు. కనుక ఈ పిల్లలు ఎదగాలంటే తల్లిదండ్రులది బాధ్యత ఉంది.
ప్రార్థన చేసుకుంటారనుకుంటారు పిల్లలు. సారీ,
తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. ఏం చేయాలా?
పిల్లలు
బైబిల్ చదివించల్లా, కంఠత వాక్యాలు నేర్పించల్లా, పాఠ్య పుస్తకాల కంటే ముందు బైబిల్ చదవల్లా, స్కూల్ బ్యాగులు రెడీ చేస్తానే ప్రార్థన చేసి పంపించాల. అప్పుడు వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఇక దేవుడు తోడుగా ఉంటే ప్రతి పని జయమే. 2 రాజుల గ్రంథం చదవగలవా బైబిల్? 18వ అధ్యాయము. ఆ బైబిల్ చదివేటప్పుడు ఆమెంది 7వ వచనం. 2 రాజు ఇట్రాను ఇట్రా, బైబిల్ పైకెత్తు, చదువు, ఇప్పుడు చదువు. 18:7, 2వ రాజుల గ్రంథం 18:7. కావున పైన ఆది కొంచెం పైకెత్తు ముఖం.
కావున
ఆది కావున
యెహోవా అతనికి తోడుగా ఉండెను.
యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటునెల్లా అతడు జయము పొందెను.
తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయం పొందెను. జయం పొందెను.
చూసారా, ఆ రాజుగారికి ఎవరు తోడుగా ఉన్నారంట? దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా, ఏది చేసినా దేవుడు విజయమిచ్చే దేవుడు. ఏమిచ్చే దేవుడు? కనుక ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనకు తోడు. తర్వాత క్రిస్మస్ యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు తన కుమారుని మనకు బహుమానంగా ఇచ్చాడు. మనం తినే 4 ముద్దల్లో ఒక ముద్ద ఇతరులకిస్తే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. అదే నిజమైన క్రిస్మస్. అదే నిజమైన, అదే నిజమైన.
క్రిస్మస్. క్రిస్మస్.
నీకున్న దానిలో పలకండి, నీకున్న దానిలో
నీకున్న దానిలో ఒక ముద్ద ఇతరులకు
ఒక ముద్ద ఇతరులకు సహాయం చేస్తే
సహాయం చేస్తే అదే నిజమైన క్రిస్మస్.
అదే నిజమైన క్రిస్మస్. మీ అందరికీ
మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపువారు
తెలుగువారు
తోకావారి కుటుంబ సభ్యులు.
తోకావారి కుటుంబ సభ్యులు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఇదిగో బావను బట్టి, అక్కను బట్టి మీకు స్తోత్రములు. వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. 5వ కీర్తనలో చంటి పిల్లల స్తుతుల మూలముగా నీ ఒక ఆశ్రయదుర్గము స్థాపించితివి అనే మాటను బట్టి మీకు స్తోత్రములు. యెరూషలేము తల్లులు తమ పిల్లలను మీరు దీవించాలని మీ యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు వారిని ఎత్తుకొని కౌగిలించుకొని మీరు ఆశీర్వదించారు నాయన. ఈ పిల్లల జీవితాలలో కూడా నైనా మోషే వలె సకల విద్యలు అభ్యసించినట్లుగా, దావీదు వలె నేర్పడితనము కలిగి, నైనా హూరాము వలె చురుకుతనము కలిగి, మరి నైనా తిమోతి వలె దేవుని లేఖనాలు ఎరిగే ఒక బలమైన వ్యక్తిగాను, ఇదిగో రోదే వలె ఒక చిన్నది ప్రార్థనలో ఉన్న ఒక చిన్నదానిగాను, ఇశ్రాయేలు దేశపు చిన్నది నయమాను దేవుని ఎదుగు నడిపించిన ఒక ఇశ్రాయేలు దేశపు చిన్నదానిగా ఈ పిల్లల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి. క్రిస్మస్కు నూతన సంవత్సరానికి వీరు సిద్ధం చేసుకున్న ఆహార పదార్థాలను దీవించి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్ అనండి. ఆమేన్. రైట్.
జేజీ కొరకై మేము ప్రార్థిస్తున్నాం. ఆమె మీ యొద్దకు చేర్చబడింది. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్నారు. నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అన్నారు. పెద్దలు లేని లోటు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
లేట్ అయినా లేటెస్ట్గా జరిగింది.
రేపు యూట్యూబ్లో ఉంటాయి ఈ వీడియోలు.
యూట్యూబ్లో మీరంతా చూసుకుంటారు.
అంకుల్, ఫస్ట్ వీడియో పెట్టండి అంకుల్ మీరు.
ఇప్పుడే పెట్టేస్తా, ఇంటికి పోతాను. రైట్, కట్ చేయి.